నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, చదువుకునే పిల్లలు బాగా అభివృద్ధి చెందడానికి ఎగ్జామ్స్ టైం కూడా దగ్గరలో ఉంది కాబట్టి వాళ్ళు చదువుకున్నది జ్ఞాపక శక్తి బాగా పెరిగి వాళ్ళ చదువులు మంచిగా రాణించాలి, అభివృద్ధి చెందాలి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే కొత్త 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 కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేస్తున్నారు, మొదలు పెడుతున్నారు, సో వాళ్ళ వ్యాపారంలో బాగా అభివృద్ధి పొందాలి. అలాగే రన్ చేస్తున్న వ్యాపారస్తులు కూడా ఇంకా ఇంకొంచెం అభివృద్ధి చెందాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా తప్పకుండా అమ్మా.
ఐశ్వర్యం, అభివృద్ధి రెండు కలిపి రావాలి.
ఇక్కడ విద్య, వాణిజ్య, ఐశ్వర్యము,
అభివృద్ధి,
అదే అభివృద్ధి. ఇక్కడ ముఖ్యంగా ఐశ్వర్యము అంటే నేను గత చాలా వీడియోస్ కూడా చెప్తూ ఉంటాను, కేవలం డబ్బు ఒకటే కాదు,
అవును అవును
మనము ఎదుటి వ్యక్తితో ప్రవర్తించేటువంటి విధి విధానము కూడా ఒక ఐశ్వర్యం అది.
అవును
సో చాలా ఉంటాయి ఇక్కడ. మనము ఎవరితో కనెక్ట్ కావాలి, ఎవరితో మనం కనెక్ట్ కాకుండా ఉండాలి. ఎప్పుడు మన చుట్టూ తరచూ కూడా నెగిటివిటీ వర్డ్స్ మాట్లాడడం కానీ, తరచూ చిరాకు పడేటువంటి వారు కావచ్చును, ఓర్వలేని బుద్ధి ఉండేటువంటి వారు కావచ్చును, వీరితో పరిచయాలు కానీ, వీరితో మన యొక్క ఏదైనా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది, మనకు కూడా కొంత నెగిటివిటీ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును, ఖచ్చితంగా వస్తుంది.
కనుక ఖచ్చితంగా మనకు ఒకటి కావాలి అనుకుంటే ఒకానొక వయసులో కొందరిని విడిచిపెట్టి ముందుకు వెళ్ళాలి, తప్పదు. మీరు అన్నట్టుగా పిల్లలకు ఇప్పుడు విద్య సమయం ఆసన్నమవుతూ ఉన్నది. ఈ యొక్క మార్చి నుండి గణపతి ఆరాధన ప్రతి బుధవారం కూడా గణపతి దేవాలయానికి పిల్లలను తీసుకువెళ్ళి గరకను స్వామివారికి సమర్పించి చక్కగా కూడా స్వామివారికి సంబంధించినటువంటి నామాలు సుముఖచ్చైక దంతచ్చ కపిలో గజకర్ణిక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హే రంభస్కంద పూర్వజ. ఇది రోజు చదివిపియాలి పిల్లల చేత. సో ఇది ఇలా చేస్తూ ఉండ్రాళ్ళు కానీ మోదకాలు కానీ గణపతి స్వామి వారికి సమర్పిస్తూ గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఇంట్లో పిల్లలచే తూర్పుకు ముఖంగా కూర్చొని చదవడం వల్ల చక్కటి జ్ఞానము, చదివిన దానికి అద్భుతమైనటువంటి గుర్తింపు, ఆ చదివిన చదువు ఏదైతే ఉందో చక్కగా వారి మెదడులో గు అది గుర్తింపుతో ఉండడము, గుర్తుకు రా రావడము, రాయడం, ఎగ్జామ్స్ ఇవన్నిటికీ కూడా మేధాశక్తి పెరుగుతుంది, మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ ఇక రెండో విషయం ఏమిటి అంటే వాణిజ్యం, వ్యాపారం అదేదైనా ఈ సందర్భాలలో ఇక్కడ పిల్లలకు సంబంధించి కూడా మనం ఒక యంత్రం అనేటువంటిది వీరికి మీరు ఇక్కడ చూడవచ్చును. ఈ యంత్రానికి వీడియో చివరిలో యంత్రము, ఈ యంత్రము ఎవరైతే డ్రా చేస్తారో ఇక్కడ ముఖ్యంగా గురువుకు సంబంధించినటువంటి సంఖ్య ఉన్నది ఇందులో. అదేవిధంగా మనకు విశ్వానికి సంబంధించినటువంటి సంఖ్య ఉన్నది ఇక్కడ. సో నెంబర్ ఎయిట్ అనేది అది మనము అనంతం. సో ఆ అలాంటి నెంబర్స్, అదేవిధంగా మార్స్ కుజునికి సంబంధించింది. ఈ సంఖ్యలను బేస్ చేసుకుని, ఎందుకంటే గురువుకు అంటే నెంబర్ త్రీ గురువుకు సంబంధించింది, నెంబర్ నైన్ కుజునికి సంబంధించింది, అదేవిధంగా నెంబర్ ఎయిట్ శనైశ్వరునికి సంబంధించింది. ఇక్కడ ఇవి ఈ నెంబర్స్ మనకెంతో ఉపయోగపడతాయి. దీనికి సంబంధించి ఈ యొక్క యంత్రం వీడియో చివరిలో చూడవచ్చును. ఎవరైతే ఈ యంత్రాన్ని డ్రా చేసి, ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు, మనకి ఎటు చూసినా కూడా నాలుగు డబ్బాలు రావాలి. Twenty three, thirty, number two, seven, six, three, seventeen, nineteen, twenty nine, twenty four, number eight, one, number eight, five, twenty five, twenty eight. ఇది మనకు విద్య, వాణిజ్య, అదేవిధంగా ఐశ్వర్యం, అభివృద్ధి, మీ యొక్క వాణిజ్య స్థలములో గోడకు అతుకు పెట్టిన లేదా మీ ఫోన్ వెనకాల ఇది ఇగో నేను పెట్టుకున్నట్టుగా పెట్టుకున్నా కూడా ఈ విధంగా
మీరు కూడా పెట్టుకున్నారా?
సో అదైనా కావచ్చును, లేదా ఈ విధంగా డ్రా చేసి దీనిని పిల్లల యొక్క పుస్తకంలో ఆ యొక్క పిల్లలు తీసుకువెళ్ళేటువంటి బ్యాగ్లో పెట్టిన, లేదా ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ ప్యాడ్ పైన ఇది డ్రా చేసి విడిచిపెట్టిన ఇది ఉంటుంది, దాని వైబ్రేషన్ అదే విధంగా ఉంటుంది. వాడు ఆ ఎగ్జామ్ ప్యాడ్ మీదనే వీళ్ళు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. ఇక వాణిజ్య స్థలంలో అయితే ఖచ్చితంగా ఒక గ్లాస్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఆ గ్లాస్ కింద దీన్ని పెట్టే ప్రయత్నం చేయాలి. అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది.
ఓకే.
అభివృద్ధి అనేటువంటిది వీరికి అంచెలంచెలుగా కూడా ఖచ్చితంగా కనబడుతుంది. అంచెలు అంచెలుగా దినదిన అభివృద్ధి. శుక్లపక్ష చంద్రుడు ఏ విధంగానైతే దినదినము కూడా అభివృద్ధి చెందుతూ పౌర్ణమి రోజు ఏ విధంగానైతే వెలుగు వెలుగుతాడో ఖచ్చితంగా ఆ విధంగా ఈ యంత్రం ఎవరైతే డ్రా చేసుకొని ఫోన్ వెనకాల కావచ్చును, ఆ యొక్క ప్యాడ్ పైన కావచ్చును, పిల్లల యొక్క పుస్తకం మన యొక్క బ్యాగ్లో అయినా కావచ్చును, లేదా పిల్లలకు సంబంధించి అదొక చిన్నగా డ్రా చేసి ఒక తాయెత్తు రూపకంగా కూడా చేసి మనం ఇస్తున్నాం చాలామందికి కూడా, అదైనా కావచ్చును. ఇలాంటి సిచ్యువేషన్ ఉండేటువంటి వారు తప్పకుండా కూడా వినియోగించుకోండి. అంతే. విద్య, వాణిజ్య, ఐశ్వర్యాభివృద్ధి యంత్రం ఇది.
ఓకే. ఏ రోజు చేసుకొని పెట్టుకోవాలి గురుగారు ఇంట్లో?
ఇది మనకు గురువారము కానీ లేదా శనివారం కానీ లేదా శుక్రవారం అయినా కూడా బాగుంటుంది.
ఓకే. మంచి యంత్రం పరిచయం చేశారు. అందరికీ అభివృద్ధి అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కావాలి, పిల్లలకనే కాదు ప్రతి మనిషికి కావాలి, అందరికీ ఉపయోగపడుతుంది. సింపుల్ గా చేసుకునేది మనం మామూలుగానే ఇంకేమి ఖర్చు కూడా ఏమీ లేదు గురుగారు.
అంతే అంతే అంతే, ఏది లేదు, వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు ఇంట్లోనే.
మంచి రెమెడీ పరిచయం చేశారు, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు హ్యాపీగా. నమస్తే గురుగారు.
అదే.